ముందుగా అందరికీ నమస్కారం, నేను మీ రాజు. ఆంధ్రప్రదేశ్ మన విభజన సమయంలో కూడా అమరావతి రాజధానిగా ఉంటుంది అని తీర్మానించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి అప్పుడు పొజిషన్లో లేకపోయినా అపోజిషన్లో ఉండి కూడా అమరావతి ఆంధ్రప్రదేశ్ యొక్క ఏకైక రాజధాని అని ఒప్పుకున్నటువంటి మన మాజీ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు తాను అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో అమరావతి రాజధాని కాదు, మూడు ప్రాంతాల్లో మూడు రాజధానులు పెడతాము అని చెప్పి చెప్పడము, అమరావతిని సర్వనాశనం చేయడము జరిగింది. కానీ దానికి ఫౌండేషన్ వేసింది మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు. దాని ఫౌండేషన్ వేశారు. చాలా గొప్పగా ఈ అమరావతిని ప్రపంచ స్థాయిలో తీర్చిదిద్దుతాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు 2014లోనే చెప్పడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఒక శ్వేతపత్రాన్ని అయితే రిలీజ్ చేసింది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ అనేది అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం, దీని అభివృద్ధి అమరావతితోనే ముడిపడి ఉంది. అమరావతి అభివృద్ధి చెందితే రాష్ట్ర అభివృద్ధి అనేది శరవేగంగా జరుగుతుంది. అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా చేస్తాం అని చెప్పడంతో పాటుగా ఇంకా ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం. అమరావతిపై ఏపీ ప్రభుత్వం శ్వేతపత్రం రిలీజ్ చేసింది, అది అందరికీ తెలిసిన విషయం. అమరావతి చరిత్ర సృష్టించే నగరం అవుతుంది, అది చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి కూడా చెప్తూనే ఉన్నారు. దాన్ని అమరావతిలో 71% పనులు పూర్తి చేసినటువంటి గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి కూడా ఆ పనులు మొత్తం కూడా సగంలోనే, అంటే ఎంతవరకు అయితే కంప్లీట్ చేసిందో అంతవరకు, ఆ తర్వాత ఒక పారణ మట్టేసింది అయితే లేదు. నెక్స్ట్, అమరావతికి ప్రధాని మోడీ ఫౌండేషన్ వేశారు. అవును, అది అందరికి తెలిసిన విషయమే. ఎటు చూసినా సమాన దూరంలో ఉండే ఏకైక ప్రాంతం అమరావతి. అన్నిటికీ సమాన దూరంలో ఉండిద్ది, అన్నిటికీ అనువుగా ఉండిద్ది అని చెప్పి అమరావతిని అప్పుడు రాష్ట్రం యొక్క రాజధానిగా ప్రతిపాదించారు. అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నారు. ఒప్పుకుని కూడా తర్వాత తను అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత వైజాగ్లో తాను ఇల్లు కట్టుకోవాలి, దానికి కన్వీనియంట్గా ఉండాలంటే అక్కడ వైజాగ్ని కూడా రాజధాని చేస్తున్నాము అని చెప్పాలి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కట్టినటువంటి రాజధానిని కానీ ఒకవేళ పూర్తి చేస్తే ఆయనకి పేరు వచ్చేసిద్దేమో అని భయపడి జగన్మోహన్ రెడ్డి గారు 70%, 71% పనులు పూర్తయిన ఆ అమరావతి రాజధానిని అలాగే ఉంచేసి పాడు చేశారు. అది అందరికీ తెలుసు. బుద్ధి జ్ఞానం ఉండే ఏ వ్యక్తి అయినా దీన్ని వ్యతిరేకించరు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని వ్యతిరేకించారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఈయనకి బుద్ధి జ్ఞానం ఏమీ లేదు అని తేటతెల్లం అయిపోతుంది. ఆయన బుద్ధి జ్ఞానం నిజంగానే లేదు. ఎందుకంటే మూడు రాజధానులు అనేది అసలు ఎక్కడా ఉండదు. అది ఎక్కడ ఉంది? ఆఫ్రికాలో ఉంది, సౌత్ ఆఫ్రికాలో. సౌత్ ఆఫ్రికా అనేది అసలు ఆ ఖండంలో అభివృద్ధి అనేది లేదు. చాలా కష్టాలు నష్టాలు ఒడిదుడుకులను తట్టుకొని పైకి రావాలని ట్రై చేస్తున్నప్పటికీ అధపాతాళానికి పడిపోతున్నటువంటి ఆ కంట్రీతో మన జగన్మోహన్ రెడ్డి గారు పోల్చి మన ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా అదే విధంగా భ్రష్టు పట్టిస్తాను అన్న సంకేతాలతో ఇది చేసి ఉండొచ్చు, చెప్పలేం. కరుడు కట్టిన ఉగ్రవాది కూడా దీన్ని ఒప్పుకొని తీరతాడు, కన్ఫర్మ్గా ఒప్పుకు తీరతాడు. ఎందుకని? కరుడు కట్టిన ఉగ్రవాది అయినా సరే దేశం కోసం ప్రాణాలు ఇస్తాడు. దేశం కోసం ప్రాణాలు ఇచ్చే ప్రతి ఒక్కడు కూడా ఆ రాష్ట్రం కావచ్చు లేకపోతే ఆ దేశం కావచ్చు, దాని యొక్క రాజధాని దృఢంగా ఉండాలి. ఆ రాజధాని దృఢంగా ఉన్నప్పుడే అన్ని కంపెనీలు కూడా అక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి అనుకూలంగా స్పందిస్తాయి. దాని ద్వారా దానికి ఆదాయం రావడం కానీ, అక్కడ ఉద్యోగ కల్పన కానీ, అభివృద్ధి కానీ జరిగిద్ది. అందుకని చెప్పి ప్రతి ఒక్కరూ యాక్సెప్ట్ చేస్తారు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. అది ఎందుకనేది మనకి పోను పోను అర్థమైద్ది. ఎందుకంటే ఆయన చేసినటువంటి అరాచకాలు, అకృత్యాలు, లేకపోతే ఆయన 25 సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటాం కాబట్టి అన్న ధీమాతో ఆయన భ్రష్టు పట్టించినటువంటి ఈ వ్యవస్థలో విచ్ఛిన్నం అయిపోతున్నాయి కాబట్టి ఇప్పుడు ప్రజాపాలన వస్తుంది కాబట్టి ఆయన ఎన్నెన్ని తప్పులు చేశాడో తేటతెల్లమవుతుంది.